మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని గాలిగోపురం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పలువురు ప్రజా ప్రతినిధులు ఘనంగా నివాళులు అర్పించారు. శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకుని ఇరువురు స్వతంత్ర సమరయోధులకు బీజేపీ తిరుపతి జిల్లా మాజీ అధ్యక్షులు చంద్రప్ప మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కండ్రిగ ఉమ గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సేవా ఉత్సవాలలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు నాటి నుంచి నేటి వరకు సేవా పక్షోత్సవాలు నిర్వహించామని తెలియజేశారు. ఈ రోజు గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించామని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశానుసారం స్వదేశీ వస్తువులను ఉపయోగించుకునే విధంగా నేడు ఖాదీ వస్త్రాలను కొనుగోలు చేసి దేశ ఐక్యతను చాటుకున్నామని తెలియజేశారు. దేశంలోని ప్రజలందరూ విదేశీ వస్తువులను విడనాడి దేశ వస్తువులను వాడాలని ఈ సందర్భంగా వారు ప్రధానమంత్రి మోదీకి చెప్పిన వ్యాఖ్యలను గుర్తు చేసుకున్నారు.
చాలా విశిష్టమైన రోజు. ఇద్దరు మహానుభావులు, గాంధీ మహాత్ముడు అలాగే లాల్ బహదూర్ శాస్త్రి యొక్క జయంతి ఉత్సవాన్ని ఇక్కడ మేము శ్రీరామ్ నగర్ కాలనీ 109 బూత్లో జరుపుకోవడం జరిగింది. ఈ ముఖ్యంగా మనకి గాంధీ గారు యొక్క ఆశయాలు, గాంధీ గారు ఏదైతే స్వచ్ఛత శుభ్రత అనేది చెప్పారో దాన్ని స్వచ్ఛ భారత్గా ఆయన యొక్క కళ్ళద్దాల్లో ఒక గుర్తు కూడా ఎందుకు పెట్టారంటే, మనం గాంధీ గారి కళ్ళల్లోంచి చూస్తే ఈ యొక్క దేశం శుభ్రతగా ఉండాలని నరేంద్ర మోడీ గారు ఆశించారు. ఆ విధంగా ఆయన జయంతి ఉత్సవాలు కూడా పక్షోత్సవాలుగా మనము అనేక సేవా కార్యక్రమాలు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలతో జరుపుకుంటున్నాం ఈ అక్టోబర్ 2 వరకు. ఈ అన్ని కార్యక్రమాలు ప్రజలందరూ చేసి, అదేవిధంగా ఏదైతే ఆత్మనిర్భర్ భారత్ అంటే మనం స్వదేశీ వస్తువుల్నే కొనుగోలు చేయాలి. దానిలో ముఖ్యంగా చేనేత వారికి మనం చేయూతనిస్తూ గాంధీ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం చేనేత వస్త్రాలు ఈరోజు కొనుక్కుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా స్వదేశీ వస్తువులనే వాడాలి. ఈ పండగల్లో కానీ ప్రతి చోట స్వదేశీ వస్తువులను వాడుతూ స్వదేశీ యొక్క దుస్తుల్ని కానీ మనం వాడే ప్రతి ఒక్కటి స్వదేశీ వస్తువుల్ని వాడాలని నరేంద్ర మోడీ గారు పిలుపునిస్తూ ప్రజలందరూ కూడా ఆ విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు సూచన మేరకు వారి యొక్క జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు, 2వ తారీఖు గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి వరకు కూడా సేవా కార్యక్రమాలు పక్షోత్సవాలుగా చేయాలని చెప్పి అనేక కార్యక్రమాలు, రక్తదానము, అన్నదానము, మొక్కలు నాటుట, తర్వాత పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం చేయుట, హాస్పిటల్లో పారిశుద్ధ్య అనేక రకాల కార్యక్రమాలు ఇస్తూ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ మరియు ఖాదీ వస్తువుల్ని ప్రోత్సహించడము, స్వదేశీ వస్తువులను ప్రోత్సహించడం అనే కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా శ్రీరామనగర్ కాలనీలో 109వ బూత్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కండ్రిగ ఉమా గారు, మా బూత్ అధ్యక్షురాలు ప్రియాంక మరియు కార్యకర్తలందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ప్రత్యేకంగా ఈరోజు మహాత్మా గాంధీ గారు జన్మదినము. వారు స్వాతంత్రం కోసము పోరాడుతూ ఉద్యమం నాయకత్వాన్ని వహిస్తూ అహింస అనే సిద్ధాంతాన్ని ఆయుధంగా తీసుకొని దాని ద్వారా మనకు స్వాతంత్రం సిద్ధింపజేయడం కాకుండా స్వచ్ఛ భారత్ అనే దానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే దేశము ప్రజలు స్వచ్ఛంగా ఉంటారో, శుభ్రంగా ఉంటారో అప్పుడు జబ్బులు కానీ ఆ తర్వాత మనసులు కూడా స్వచ్ఛంగా ఉండడము, తద్వారా మంచి కార్యక్రమాలు చేయడం అనేది వారి యొక్క సిద్ధాంతము. దానికి అనుకూలంగా 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా పదవి స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి తీసుకున్నటువంటి సంకల్పము స్వచ్ఛ భారత్ అనేది. అందులో భాగంగా మరుగుదొడ్ల నిర్మాణము, బహిర్భూమి ఉపయోగించడము చాలా బాధాకరమైన విషయము. అది జరగకుండా ఈ భారతదేశం అంతా కూడా మరుగుదొడ్లు నిర్మాణం చేయించాలనే ఒక లక్ష్యంతో అనేక మందికి, అనేక కోట్లాది మందికి దానికి ప్రత్యేకమైనటువంటి నిధులు శాంక్షన్ చేసి ఈ రోజు ప్రతి ఇంటింటా కూడా పేదవాళ్ళందరూ కూడా మరుగుదొడ్లు ఉపయోగించి తద్వారా బహిర్భూమి ఉపయోగించుకోకుండా అనేక రకాల జబ్బుల్ని అరికట్టుకుంటూ దానివలన ఈరోజు దేశము స్వచ్ఛంగా ఉంటుంది. విదేశస్తులు కూడా మన దేశంలోకి ఎంటర్ అయిన తర్వాత ఆ బహిర్భూమిని చూసిన తర్వాత దాన్ని చూసి మనకి మన గౌరవం కూడా లోటుపాటుగా ఉండేది. అట్లా జరగకుండా శుద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని వారు చేపట్టినప్పుడు మొట్టమొదటిగా అందరూ కూడా కొంత తక్కువ భావంతో చూడడం జరిగింది. ఈ రోజు కోట్ల మంది ఆ మరుగుదొడ్ల నిర్మాణం చేసుకొని ఆ తర్వాత స్వచ్ఛంగా ఉండడము, ఈ రోజు ఆరోగ్యం అనే దానికి ప్రాధాన్యత ఇచ్చి ఆరోగ్యంగా అందరూ ప్రజలు ఉండడము, తద్వారా ప్రభుత్వానికి కూడా అనేక కోట్ల రూపాయలు ఖర్చు లేకుండా ఆరోగ్యంగా ఉండే ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత ఆయుష్మాన్ భారత్ అనే కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసి ఈరోజు 5 లక్షల రూపాయల వరకు కూడా ప్రతి పేదవాళ్ళకి ఆరోగ్యం కోసం భారతదేశ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం వెచ్చించడము, ఇవన్నీ కూడా శుభపరిణామము. మేమందరము కూడా ఈరోజు ఈ సందర్భంగా ఖాదీలో నేసినటువంటి ఖాదీ వస్తువుల్ని కొనుగోలు చేయడం, ఖాదీ బట్టలను కొనుగోలు చేయడం జరిగింది. సో అందరూ కూడా స్వదేశీ అనేది ప్రత్యేకంగా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ట్రంప్ వేసే సుంకాలు వాటన్నింటినీ కూడా మనకి అనుకూలంగా మలుచుకొని ఇది ఒక ఆయుధంలాగా మనం తీసుకొని స్వదేశీ ఉద్యమం ఈరోజు దసరా పండుగ సందర్భంగా కూడా జరిగేటువంటి పూలు, అలంకరణ వస్తువులు, తయారు చేసే వస్తువులన్నీ కూడా స్వదేశంతో తయారు చేయాలని చెప్పేసి స్వదేశీ వస్తువులు అవి ఉపయోగించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. సో కాబట్టి అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించుకోవాలని, మన దేశం అభివృద్ధి చెందాలంటే మన స్వదేశీ వస్తువులు విరివిగా వాడాలని చెప్పి ఈరోజు ప్రతిదీ కూడా ఆత్మనిర్భర్ భారత్ కింద విమానాలు తయారు చేసే దగ్గర నుంచి పిన్నుల దగ్గర వరకు, గుడ్డల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా స్వదేశీ వస్తువులు అద్భుతంగా తయారు చేస్తున్నారు. దానికి కావాల్సినటువంటి నిధులు సమకూరుస్తున్నారు. కాబట్టి ఇందులో మనం అందరం కూడా భాగం పాల్పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ.